నువ్వు ముందుగా అలాగే ఎంత తీయొచ్చు కదా అలా చేసింది అంతే కాదు, మీరు ఇస్తారా? ఏమేదో పాపం చేశావు, అందుకే ఆపం వచ్చింది.
సో ఇక్కడ రాయలసీమ టిఫిన్స్కి వచ్చాము. చాలా బాగున్నాయి టిఫిన్స్ అయితే, ఎక్సలెంట్. నెయ్యి అయితే ప్యూర్. ఇంకా నాన్ వెజ్ గురించి అయితే నేను తినను, మా వాళ్ళు తిన్నారు, చాలా బాగుందని చెప్పారు.
నేను కూడా వెజ్.
Excellent food. Dosa dosa idli తిన్నాము, చట్నీ చాలా బాగుంది, ఎవ్రీథింగ్ చాలా ఆస్పిషియస్, చాలా అంటే చాలా బాగుంది.
Idli.
రాయలసీమ రుచుల గురించి ప్రత్యేకంగా పరిచయం చేయనక్కర్లేదు. రాయలసీమ రుచులకి భోజన ప్రియుల ఆదరణ అభిమానాలతో ఇన్ని సంవత్సరాలుగా రన్ అవుతూనే ఉంది. రాయలసీమ రుచులతో ఒకసారి పరిచయం అయితే చిరకాల స్నేహంగా ఉంటుంది. ఇక మా జబర్దస్త్ కళాకారులకి చాలా, ఎందుకంటే మేము ఎప్పుడు రిహార్సల్ చేసినా షూటింగ్ చేసినా మేము ఇక్కడి నుంచి అన్ని రకాలైనటువంటి రాయలసీమ రుచులు అన్నీ రప్పిస్తాం. చాలా చాలా సంతోషం. గుడ్ లక్ టు రాయలసీమ రుచులు కుమార్ రెడ్డి గారు. అలాగే మమ్మల్ని చాలా ప్రేమపూర్వకంగా రమణ గారు రిసీవ్ చేసుకున్నారు.
ఫుడ్ ఎక్కడ బాగుందని చెప్పేసి అడిగితే ఇక్కడ రాయలసీమ రుచులు అని చెప్పారు. వచ్చాను, చాలా అంటే చాలా బాగుందండి. నేను అప్పం అండ్ చికెన్ తిన్నాను, అదిరిపోయింది. ఇంకెవరైనా నెల్లూరు గనక వస్తే గనక ఇది పక్కా టేస్ట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంది. ఫైవ్ స్టార్ రేటింగ్ ఇవ్వచ్చు.
టిఫిన్స్ కానీ and what ever non veg అయినా వెజ్ అయినా చాలా బాగుంది. రాయలసీమ రుచులు వింటున్నారు కదా, రాయలసీమ అంటే అద్దరిపోయింది అసలు. నేనైతే నాన్ వెజ్ తినలేదు, బట్ వెజ్ తిన్నా, చాలా బాగుంది.
హాయ్ గైస్, ఇప్పుడే మేము రాయలసీమ రుచులకు వచ్చాము. ఇక్కడ నేను అప్పం ప్లస్ పాయ తిన్నాను, చాలా బాగుంది. ఇక్కడ ఫుడ్లో చాలా చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. సో రాయలసీమ రుచులు అనేది ఇదే ఒరిజినల్ మన నెల్లూరులో ఉంది. ఇలాంటి బ్రాంచెస్ చాలా ఉంటాయి. ఆ టేస్ట్కి ఈ టేస్ట్కి చాలా తేడా ఉంటుంది. ఇది ఒరిజినల్ టేస్ట్ రాయలసీమ రుచులు ఇన్ నెల్లూరు. చాలా అద్భుతమైన ఫుడ్, చాలా బాగుంది, బాగా నచ్చింది కూడా మాకు. సో మీరు కూడా నెల్లూరు వస్తే రాయలసీమ రుచుల్ని ట్రై చేయండి, అద్భుతమైన ఫుడ్ ఉంటుంది. Good luck, thank you. మీ జబర్దస్త్ తగ్గేదేలే.
Hi hello Nellore, this is Maman Kumar, playback singer.
This is this is Swathi Satyabhama singer.
నెల్లూరులో లంచ్ అండ్ డిన్నర్ మన రాయలసీమ రుచుల్లో చేయడం జరిగింది. ఎలా ఉంది ఫుడ్?
చాలా బాగుంది నిజంగా. ప్రతి ఒక్క ఐటమ్ చాలా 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 టేస్టీగా ఉంది. సో మీరు అందరూ కూడా తప్పకుండా వచ్చి టేస్ట్ చేసి ఎంజాయ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.